అనకాపల్లి జిల్లా పాయకరావుపేట గ్రామ సర్పంచ్ ఇండియన్ గ్యాస్ డీలర్ గారా ఉషశ్రీ ప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గురువారం ఆయన స్వగృహంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, వార్డు మెంబర్లు, పంచాయతీ సిబ్బంది గారా ప్రసాద్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గారా ప్రసాద్ అందరి సమక్షంలో కేక్ కట్ చేశారు. ఈ వేడుకల్లో వైస్ సర్పంచ్ జగతా భవానీ శ్రీను, వార్డు మెంబర్లు, దళిత నాయకులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ ఇచ్చేస్తారు, వాళ్ళు ఇచ్చింది.
వత్తు వత్తు అన్నా ఏయ్
అలా బయటికి వెళ్ళరా.
ఒకసారి ఇలా
కొద్దిగా కొద్దిగా అలా వచ్చింది.
కేక్ ఎట్టుకో చెప్పాలరా.
ఆగండి, ఫోటో తీసుకుంటున్నారన్నా.
ఓయ్ మా ముసలి కదా ఫోటో.
కొంచెం ఎలా జరిగితే
దండ తెస్తారేమో.
Happy birthday to you Prasad, happy birthday.
Prasad గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం.
కట్ చేసి నాన్న. మన ఫోటోలు పోతా పక్క పోతా.
మీరు ఈ ఫోటో అయిపోయిన పక్కకి వెళ్ళిపోతే
అదా అంట.
అందరూ చేతులు ఇటు. ఇదిగో మిగతా వాళ్ళు ముక్కు పెట్టమని. ఇది ముక్కు. ప్రసాద్ గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం.
బుక్ అయితే ఇచ్చిన తర్వాత మేడం మామూలుగా ఎందుకు బుక్ అయితే ఇచ్చిందే ఉంటే.
పాయకరావుపేట మా సోదరులు సర్పంచ్ గారా ఉషశ్రీ ప్రసాద్ గారి పుట్టినరోజు వేడుకలు ఆయన స్వగృహంలో పెద్ద సంఖ్యలో వచ్చి ఆయనకి అందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యంగా ఆయన పాయకరావుపేట సర్పంచ్ అయిన తర్వాత ఎన్నో ఆయన పాలకవర్గంలో మేమందరూ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మా పాలకవర్గం అందరూ సమక్షంలో జరుగుతున్నాయి. ఆయనకి భగవంతుడు ఈరోజు పుట్టినరోజు శుభ సందర్భంగా ఆయుర ఆరోగ్యం ఇచ్చి రానున్న రెండు సంవత్సరాలు కూడా పాయకరావుపేటను అభివృద్ధి చేసి మా పాలకవర్గ అందరినీ కూడా భగవంతుడు ఆశ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear.
ఫోటోలు తీయండి, ఫోటోలు తీయండి.